మనం ఈ వీడియోలో సింధు నాగరికత తవ్వకాలలో బయటపడినటువంటి మరొక పట్టణమైన లోథల్ ప్రాంతం గురించి క్లారిటీగా తెలుసుకుందాం. నేను చెప్పబోయే ఈ లోథల్ ప్రాంతం గురించి ఇంపార్టెంట్ పాయింట్స్ నుంచి మనకు ఎగ్జామ్లో ఎక్కువ క్వశ్చన్లు అనేవి అడుగుతూ ఉంటాడు. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి మనకు గుజరాతీ భాషలో లోథాల్ అంటే మృతుల దిబ్బ అని అర్థం. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ ఇది కృత్రిమ ఓడరేవుగా ఉన్నది. కృత్రిమ ఓడరేవు అంటే దీన్ని ఇటుకలతో నిర్మించడం జరిగింది. ఇది ప్రపంచంలోని తొలి టైడల్ ఓడరేవు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ మనకు చదరంగం పాచికలు ఆడినట్లు ఆనవాళ్ళు ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు వీధి వైపు గుమ్మాలు కలిగిన ఏకైక నగరం. అంటే సింధు నాగరికత పట్టణాలలో మిగిలిన పట్టణాలు వచ్చేసి వీధి వైపు కాకుండా గుమ్మాలు వేరే వైపు ఉండావి. దుమ్ము ధూళి కారణంగా వేరే వైపు ఉన్నవి. ఇది వచ్చేసి వీధి వైపు గుమ్మాలు కలిగిన ఏకైక నగరం వచ్చేసి లోథాల్గా చెప్పుకోవచ్చు. మనకు నెక్స్ట్ వన్ వచ్చేసి వరిపట్టు లభ్యమైంది. వరిపట్టు ఇక్కడ లోథాల్లోనే కాకుండా రంగాపూర్లో కూడా లభ్యమవ్వడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి దీన్ని మినీ హరప్ప, అదేవిధంగా మినీ మొహంజదారో మరియు కాస్మోపాలిటన్ నగరంగా కూడా దీన్ని పిలుస్తారు. ఈ ఇంపార్టెంట్ పాయింట్స్ నుంచి మనకు ఎగ్జామ్లో క్వశ్చన్లు అనేటివి అడుగుతూ ఉంటాడు. నేను స్క్రీన్ పైన ఇంపార్టెంట్ పాయింట్స్ని వేస్తాను, మీరు నోట్స్ రాసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.